హాయ్ అండి అందరికీ. ఆయన శ్రీరామచంద్రుడా పార్ట్ 7లో జరిగిన కథ. శ్రీరామ్ గురించి తన అభిప్రాయాన్ని అనుషతో చెప్తారు. చాలా మంచి అబ్బాయి అమ్మ, మనకి మంచి అవకాశం దొరికింది, ఒకసారి ఆలోచించు. శ్రీరామ్ అనాథ అన్న ఆ ఒక్క విషయం తప్ప అన్ని విషయాల్లో చాలా గొప్ప వ్యక్తి అని అంటాడు. సరే డాడీ, మీ మాట నేను ఎందుకు కాదనాలి? ఒకవేళ రేపు అతని నిజస్వరూపం బయటపడింది అనుకోండి, నాకన్నా మీరే ఎక్కువ బాధపడతారు అని తండ్రితో నవ్వుతూ అంటుంది. ఆ సమయంలోనే రమ్య, నీలిమ వస్తారు. రమ్య బ్యాగులోంచి తీసి వెడ్డింగ్ కార్డు ఇస్తుంది. ఎవరిదే వెడ్డింగు? పెళ్లి కార్డు ఇచ్చే వరకు వచ్చేసారా? నాతో కనీసం చెప్పనే లేదు అని అంటుంది కోపంగా అనుష. నీలిమ తనకే పెళ్ళని చెప్తుంది. నీకు పెళ్ళా? అదెప్పుడు? అదేంటి? కనీసం నాకు పెళ్లి చూపులు జరిగినట్లుగాని ఏమీ చెప్పలేదు అని అంటుంది. నీలిమ కాసేపు చెబుతుంది, మధ్యతరగతి కుటుంబాల్లో పెళ్ళిళ్ళు ఎలా ఉంటాయో, వాళ్ళు అన్నిటికీ ఎలా అడ్జస్ట్ అవ్వాలో అన్నీ చెప్తుంది. సరే, నన్ను సహాయం చేస్తానన్నా చేయనివ్వరు, ఎప్పుడూ అడుగుతారంట నా సహాయం. సరే, ఇంతకీ అబ్బాయి ఎలా ఉంటాడని అంటుంది అనుష. అబ్బాయి ఊసెత్తగానే నీలిమ ముఖం మాడిపోతుంది. మీరు పూర్తిగా 7వ పార్ట్ తెలుసుకోవాలనుకుంటే డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, చూడండి. కామెంట్స్లో కూడా లింక్ పెడతాను. సరే, ఇప్పుడు మనం 8వ భాగంలోకి వెళదాం. కంగారుగా అంది అనుష. నీలు, ఏమిటే నీ ముఖం అలా ఉంది? నా దగ్గర ఏమైనా దాస్తున్నావా? ముందు చెప్పు, అబ్బాయి ఎలా ఉంటాడు అని అంది. అను, కంగారు పడకు, నేను చెప్తాలే. ఎందుకు చెప్పను? నీకు కాకపోతే ఇంకెవరికి చెప్తాను చెప్పు. చెప్తున్నాను, బాగా విను అని చిన్నగా నవ్వి, ఆ అబ్బాయి 6 అడుగులకి 3 అడుగులు తక్కువ, తెల్లటి తెలుపుకి కొంచెం ఛాయ్ తక్కువ అని చెప్పలేను కానీ చామన ఛాయ. ఇంకా ఏమిటి చెప్పమా అంది ఆలోచిస్తూ నీలిమ. నోరు ముయ్యవే, ఏంటి హైట్ లేడా, కలర్ లేడా, అసలు ఇంతకీ మంచివాడా కాదా? పోనీ అదేనా చెప్పు, అబ్బాయి మంచివాడేనా? నాకు నిన్ను చూస్తుంటే ఈ మ్యారేజ్ ఇష్టం లేదు అని స్పష్టంగా తెలుస్తుంది. ప్లీజ్ నీలు, నూరేళ్ళు కలిసి ఉండవలసిన కాపురం, పెద్దవాళ్ళకి భయపడో, మీరు కట్నం కానుకలు ఇచ్చుకోలేరానో అనవసరంగా ఈ మ్యారేజ్కి ఒప్పుకున్నావా? ప్లీజ్ నీలు చెప్పవే, నేను ఉన్నది ఎందుకే, ఆ మాత్రం ఫ్రెండ్కి హెల్ప్ చేయలేనా అంది. అప్పటికే అనుష కళ్ళల్లో నీళ్లు నిండాయి. బాగా చెప్పావు, నేను చెప్తూనే ఉన్నాను, అన్నీ అబ్బాయి గురించి తెలుసుకున్నారా లేదా? అబ్బాయి పని ఎలా ఉంటే అలా ఉన్నాడు, కనీసం మంచివాడా కాదా అని నోరు విప్పితే ఒట్టు అంది నీలిమ వైపు చూసి రమ్య. ఏంటే ఇందాకటి నుంచి చూస్తున్నాను, నేను గొప్పింటి బిడ్డనా, అతను పొడవుగా ఉన్నాడా పొట్టిగా ఉన్నాడా ఎలా ఉన్నాడా అని ఆలోచించడానికి అంది నీలిమ. అబ్బబ్బా, అబ్బాయి ఫోటో అడగడానికి ఎలా ఉన్నాడో తెలుసుకోవడానికి గొప్పింటి అమ్మాయే అర్హురాలా అంది కోపంగా అనూష. అను, నీకెలా చెప్పాలో నాకు తెలియడం లేదు. మధ్యతరగతి ఆడపిల్లల పెళ్ళిళ్ళు ఆ తల్లిదండ్రులకు ఒక శాపం అని అనూష మూడు పాడవుతుందన్న ఆలోచన రాగానే, అబ్బబ్బా అను, ముందు మీ ఇద్దరు పెళ్ళికి ఏ డ్రెస్సులు వేసుకుంటారు, నా పెళ్ళికి ఏం ప్రజెంటేషన్ ఇస్తారు, ఇలాంటి కబుర్లు చెప్పుకుంటే చాలా బాగుంటుంది అన్నట్లు నాకు మాత్రం చాలా బాధగా ఉంది అను, నీకన్నా ముందు నాకు మ్యారేజ్ అయిపోతున్నందుకు. అయితే నీళ్ళు అబ్బాయి గురించి ఏమీ చెప్పనంటావు, అసలు నువ్వు ఎలా ఒప్పుకున్నావు? పోనీ కనీసం చెప్పవే తల్లి, నాకు చాలా టెన్షన్గా ఉంది అని అంది అనుష. ప్లీజ్ అను, నేను ఈ మ్యారేజ్కి ఒప్పుకోవడానికి చాలా కారణాలు ఉన్నాయి. అందులో ఒకటి, మా అమ్మ నాన్నగారిని బాధ పెట్టడం ఇష్టం లేదు. అంటే నీకు ఇష్టం లేదని తెలిసి కూడా మీ వాళ్ళు బలవంతంగా మ్యారేజ్ చేస్తున్నారా అని అంది అనూష ఆశ్చర్యంగా. అను, నీకెలా చెప్పాలి? కోర్స్ ఈ అబ్బాయి నాకు నచ్చలేదు, అసలు ఈ సంబంధం వద్దు నాన్న అని చెప్పే స్వాతంత్రం నాకుంది. కానీ తర్వాత వచ్చే అబ్బాయి మటుకు ఇలా ఉండడానికి గ్యారంటీ ఏమిటి? అంతేకాదు, నేను ఇప్పుడు ఏ వంక చెప్పి ఈ మ్యారేజ్ తప్పించుకోమంటావు చెప్పు? నాకు ఏ మ్యాచ్లు వచ్చినా ఇలాంటి స్టాండర్డ్లోనే వస్తాయి, అంతేగాని ఏ రాకుమారుడో ఏ హీరోవో వస్తాడని కలలు కంటూ కూర్చోమంటావా అని అంది నీలిమ. మధ్యతరగతి వాళ్ళు వాళ్ళ పిల్లలు కూడా ప్రతి దానికి అడ్జస్ట్ అవుతూ రావాలి అను. అలా అవ్వలేదనుకో వాళ్ళు బ్రతకలేరు. నేను అంతే. ప్లీజ్ ఇక ఈ టాపిక్ ఎత్తొద్దు నువ్వు. కానీ రమ్య గురించి అడగమే, రమ్య వాళ్ళ బావ ఏం చేశాడో తెలుసా అని టాపిక్ని డైవర్ట్ చేయడానికి అంది నీలిమ. రమ్య బావ గురించి తెలుసుకోవడం ఏమిటి? ఇది సిగ్గు లేకుండా అతను పెళ్లి చేసుకోవడానికి ఒప్పుకుంది కదా అంది కోపంగా అనూష. అను, నేను చెప్పేది విను, మళ్ళీ నువ్వు కోపం తెచ్చుకోకు. మా బావ ఏం చేశాడో తెలుసా అని అంది కొంచెం బాధగా రమ్య. ఏమిటి మళ్ళీ కట్నం పెంచేశాడా అని అంది కోపంగా అను. అబ్బబ్బా, నేను చెప్పేది వినవే బాబు అని అంది రమ్య. ఏం చెప్పమంటావు నీలు, వాళ్ళ బావ ఎవరికీ చెప్పకుండా మళ్ళీ దుబాయ్ వెళ్ళిపోయాడట. మామయ్య వాళ్ళు రమ్య వాళ్ళ నాన్నగారికి ఫోన్ చేసి వేరే సంబంధం చూసుకోండి అని చెప్పారట. వాట్? సొంత మామయ్య వాళ్ళు మేనగోడల్ని పెళ్లి చేసుకోవడానికి కూడా కట్నం కానుకలు అడిగారు. సరే పోనీ ఏదో అడిగారు అనుకున్నాను. ఇప్పుడు మళ్ళా వాళ్ళ అబ్బాయి దుబాయ్ వెళ్ళిపోయాడని వేరే సంబంధం చేసుకోమంటారా? వాళ్ళు చాలా దుర్మార్గంగా మాట్లాడుతున్నారు. అసలు ఏంటిది అంతా? చాలా ఆశ్చర్యంగా ఉంది అని అంది అనూష కోపంగా. ఇలా అంటున్నందుకు ఏమీ అనుకోకాను. మా మధ్యతరగతి వాళ్ళ జీవితాలు ఇలాగే ఉంటాయి. ఇది అసలే సెన్సిటివ్ మైండ్. మావన్నీ విన్నావనుకో, నువ్వు నిజంగా చెప్తున్నాను, మనసు చాలా బాధ పెట్టుకుంటావు. మాకు అలవాటే అను, ఆ నిమిషంలో బాధపడతాం, తర్వాత ఊరుకుంటాం. టీవీలో ఏదైనా వస్తుందనుకో చక్కగా నవ్వేసుకుంటాం. ఇవన్నీ మాకు అలవాటు అను, ప్లీజ్. ఇంతకీ నేను ఇప్పుడు నీకు ఇంకో మాట చెప్పనా? పాపం రమ్య వాళ్ళ నాన్నగారు సంబంధాలు చూడడం మొదలుపెట్టారంట. ఎంత పట్టుదలగా అనుకున్నావు. వాళ్ళ ఎప్పుడైతే రమ్యకు వేరే సంబంధాలు చూసుకోమన్నారో ఆయన ఏం చేయలేక కోపాన్నంతా దిగమింగుకొని సంబంధాల వేటలో పడ్డారు. రమ్య ఉద్యోగం వేటలో పడింది అని అంది నీలిమ. ఉద్యోగం వేట? ఒక ప్రక్క పెళ్లి పెట్టుకుని ఉద్యోగం ఎందుకే నీకు? ఆశ్చర్యంగా అంది అనూష. ఎందుకా? మొన్న ఒక పెళ్లి వాళ్ళు వచ్చారు. మా నాన్నగారు వెంటనే ఒక సంబంధం తెచ్చేశారు. ఆ సంబంధం సెటిల్ అయిపోతుంది అనుకుని మా అమ్మ గుడి చుట్టూ ప్రదక్షిణలు కూడా చేసేసింది. కానీ ఆ పెళ్లివారు కొసమరుపుగా ఒక ఫ్రిడ్జ్ కొనిస్తే ముహూర్తాలు పెట్టుకుంటామని ఉత్తరం రాశారు. అందుకని పెళ్ళి సెటిల్ అయ్యే వరకు నేను ఉద్యోగం చేస్తున్నాను అనుకో, ఆ డబ్బులు పెళ్లి వాళ్ళు కోరే కోరికలు తీర్చొచ్చేమో అని నాకు అనిపించింది. మా నాన్నతో ఆ మాటే చెప్పాను. నీ ఇష్టం తల్లి అన్నారు. ఆయనకి ఇష్టం లేకపోయినా పెళ్లి కొడుకులు కోరే గొంతమ్మ కోరికలు తను తీర్చగలనో లేదో అని బెంగ పెట్టుకున్నారు. అందుకే మాట్లాడకుండా సరేనమ్మా, సంబంధం కుదిరే వరకు ఉద్యోగం ఏదైనా దొరికితే చేసుకో, ఆ డబ్బులు మటుకు అలా బ్యాంకులో వేసాయి అన్నారు అంది రమ్య. ఎప్పుడూ నవ్వుతూ మాట్లాడే రమ్య ముఖం ఆ నిమిషంలో బాధతో నిండిపోయింది. రమ్య, నేను ఇంతవరకు మగాడు బుద్ధిమంతుడు మంచివాడు అయితేనే ఓ ఆడపిల్ల జీవితం బాగుంటుంది అని అనుకున్నాను. కానీ ఓ ఆడపిల్ల మెడలో తాళి కట్టడానికి ఇంత నికృష్టంగా ప్రవర్తించే వాళ్ళు ఉంటారని మాత్రం నాకు తెలియదు. మరి ఏమిటనుకున్నావు అను? ఓ ఆడపిల్ల జీవితం సుఖంగా ఉండాలంటే మగాడు గుణంలో ఒక్క శ్రీరామచంద్రుడే అయితే సరిపోదు, మనసు విశాలంగా ఉండాలి. అర్థమైందా? లేకపోతే ఎన్నో ప్రాబ్లమ్స్ వస్తాయి అని అంది నీలిమ. My God, ఆ విషయాలన్నీ తర్వాత, ముందు నేను ఫ్రిడ్జ్ కొనుక్కోవాలి, 2000 డిస్కౌంట్ ఇస్తున్నారు అని అంది నవ్వుతూ రమ్య. ఫ్రిడ్జ్ కొంటావా? ఇప్పుడు ఎందుకు నీకు మతిగాని పోయిందా అంది నవ్వుతూ అనూష. అబ్బబ్బా, రామాయణం అంతా విని రాముడికి సీత ఏమవుతుందని వెనుకటికి నీలాంటి వాడే అడిగాడు. మా కాబోయేవారు పెళ్లి మాటలన్నీ అయినాక సడన్గా ఫ్రిడ్జ్ అడిగాడు అనుకో దన్మని ఇచ్చేయడానికి నవ్వుతూ అంటున్న రమ్య కళ్ళల్లో నీళ్లు నిండాయి.
ఒక్క నిమిషం అనూష ముఖంలో బాధ బయలుదేరింది. గబాల వెళ్ళి రమ్యని దగ్గరకు తీసుకొని, ఏమిటే నువ్వు ఇలా మాట్లాడుతుంటే నాకు చాలా బాధగా ఉంది, నేనే హెల్ప్ చేస్తానంటే తీసుకోరు, నేను ఎలా చచ్చేది అని బాధగా అని, నీలు ప్లీజే, మీరు నా దగ్గర కనీసం కొంతైనా డబ్బు తీసుకోండి, నేను చాలా సంతోషంగా ఇస్తాను, డాడీ కూడా ఏమనరు, ఎంతోమందికి నాన్నగారు డబ్బు సహాయం చేస్తుంటారు, ఇంత డబ్బుని ఏం చేసుకోమంటారు చెప్పు అని అంది బాధగా అనూష. అను, చెప్పానుగా, అవసరం వచ్చినప్పుడు తప్పకుండా అడుగుతాను, ఇంకా ఎన్ని అవసరాలు వస్తాయో నీతో మాకు, అంతేగాని పెళ్లి చేసుకుంటున్నా ఫ్రిడ్జ్ కోను, అతను ఏదో అడిగాడు అది కోను, ఇలా ఎలా అడగమంటావు చెప్పు, మేము మనుషులమేనే, ఒక్కసారి ఆలోచించు మా గురించి అని బాధగా అంది నీలిమ. అవును, నీలిమ చెప్పింది కరెక్టే. ఏసీ గదిలో ఉన్న మనిషికి వడదెబ్బ తగిలి స్పృహ తప్పిన వాడి గురించి ఏం తెలుస్తుంది? సంఘంలో మనిషికి ఎన్ని బాధలు ఉన్నాయో, ఎన్ని సమస్యలు ఉన్నాయో ఇప్పటి వరకు తనకు తెలియనందుకు సిగ్గుపడింది అనూష. మాట్లాడుకుంటూ ఉండగానే శ్రీరామ్ ఒక ఫైల్ తీసుకొని గబగబా అనూష దగ్గరకు వచ్చాడు. అప్పటికే మధుసూదన్ రావు గారి గదిలో నుండి హాల్లోకి వచ్చి సోఫాలో కూర్చున్నారు. వాళ్ళిద్దరినీ పలకరించి, రెండమ్మా కూర్చోండి, ఏంటి అలా సీరియస్గా మాట్లాడేసుకుంటున్నారు? మీరిద్దరూ కూడా నాకు నా కూతుళ్ళలాగే సమానమమ్మా, ఎందుకో తెలియదు, మీ ఫ్రెండ్స్ ముగ్గురిని చూస్తుంటే నా మనసుకి చాలా సంతోషంగా ఉంటుంది అని అన్నారు ఆయన. సార్, మేడం, గుడ్ న్యూస్ అండి, 3 crores work మనకే వచ్చింది అని అన్నాడు సంతోషంగా శ్రీరామ్. ఇంకా శ్రీరామ్ మాట పూర్తి కానే లేదు. మన ఫ్యాక్టరీ పెట్టాక ఆ కంపెనీ వాళ్ళ వర్క్ మనకి ఇవ్వడం ఇదే ప్రథమం. ఎన్నోసార్లు నేను టెండర్ పెట్టాను, కానీ మన వరకు రాలేదు. ఆ రోగ్ పాత మేనేజరు ఎప్పటికప్పుడు ఆ కంపెనీ వాళ్ళ వర్క్ మనకు రాకుండా చేసేవాడు అన్నాడు కోపంగా మధుసూదన్ రావు. అనూష చిన్నగా నవ్వుతూ, పోనీలేంటి డాడీ, మనం అతను ఉద్యోగం నుంచి తీసేసాం కదా, ఇంకా వాడి గురించి ఎందుకు డాడీ అందే. మనం కాబట్టి వాడిని ఊరికనే వదిలేసాం. స్టీల్ టెండర్ కొటేషన్ అవతల పార్టీ వాళ్ళకి లీక్ చేసి బోలు డబ్బులు తీసుకున్నాడట. ఇలాగే చాలా వేదవ పనులు చేశాడు. ఈ ఏడాది టెండర్ వేయడానికి కొటేషన్ తయారు చేస్తానని శ్రీరామ్ నన్ను అడిగాడు. నేను మనకి ఎలాగో ఆ వర్క్ రాదు, వద్దు శ్రీరామ్, నువ్వేమీ కొటేషన్ తయారు చేయక్కర్లేదని చెప్పాను. ఎందుకు రాదు సార్, మన ప్రయత్నం మనం చెయ్యాలి, నేను స్వయంగా కొటేషన్ తయారు చేసి కాన్ఫిడెన్స్గా ఉంచి టెండర్ వేస్తాను అన్నాడు. చాలా పెద్ద పెద్ద వాళ్ళు ఈ వర్క్కి ట్రై చేశారు, కానీ మనకి వచ్చింది ఈ వర్క్. ఇదంతా శ్రీరామ్ వల్లనే అను అన్నారు సంతోషంగా మధుసూదన్ రావు గారు. మధుసూదన్ రావు గారి మాటలకు శ్రీరామ్ మొహమాట పడుతూ, ఇందులో నాదే ఉంది సార్ అన్నాడు. మధుసూదన్ రావు శ్రీరాముని పొగడ్తలతో ముంచెత్తడం చూసి అనూషకి ఆశ్చర్యం అనిపించింది.
ఏంటాను ఇంత మంచి గుడ్ న్యూస్ తెచ్చిన శ్రీరామ్కి మన ఇంటికి వచ్చాడు కదా, కనీసం కాఫీ అని ఇస్తే బాగుంటుందేమో అన్నారు మధుసూదన్ రావు గారు. తండ్రి అలా అనేటప్పటికీ అనూష ఒక్క నిమిషం అదోలా అయింది. ఈ మధ్య అయిన దానికి కాని దానికి శ్రీరాముని పొగడడం పనిగా పెట్టుకున్నారు ఏమో డాడీ అని అనిపిస్తూ ఉంది. ఏంటమ్మా కాఫీ ఇమ్మంటే అంతగా ఆలోచిస్తున్నావు అన్నాడు మధుసూదన్ రావు నవ్వుతూ. ఏం మాట్లాడాలో తెలియని దానిలా అనూష చిన్నగా నవ్వి, శ్రీరామ్ గారు మా ఫ్రెండ్స్ని మీకు పరిచయం చేయనేలేదు కదూ, she is Neelima, she is Ramya అంది పరిచయం చేస్తూ అనూష. అబ్బా ఎంతసేపటికి పరిచయం చేశావే, నమస్కారం అండి అన్నారు నీలిమ రమ్య చేతులు జోడించి. ప్రతి నమస్కారం చేశాడు శ్రీరామ్. శ్రీరామ్ గారు మా ఫ్యాక్టరీలో మేనేజర్గా ఈ మధ్యనే జాయిన్ అయ్యారు అని అంది అనూష. అను, ఇంతేనా పరిచయం చేయడం? You are not telling anything about Sriram, he is very intelligent and gentleman అన్నారు చిన్నగా నవ్వుతూ మధుసూదన్ రావు గారు. తండ్రి మాటలకు ఒళ్ళు మండిపోయింది అనూషకి. ఇంకా శ్రీరామ్ గారి గురించి ఏమైనా ఉంటే మీరు చెబుతూ ఉండండి డాడీ, ఈలోగా ఒక్క కాఫీయే కాదు స్నాక్స్ స్వీట్స్ తెస్తాను అని వంటగది వైపు నడిచింది. చటుక్కున్న అనూష కళ్ళల్లోకి చూసి మరు నిమిషం కంగారుగా, నా గురించి ఏముందండి చెప్పడానికి అన్నాడు శ్రీరామ్. అతని కళ్ళల్లో అమాయకత, మొహమాటం కొట్టవచ్చినట్లు కనబడుతున్నాయి. నీలిమ రమ్య మొక్కమొక్కలు చూసుకున్నారు. అప్పటికే అనూష వంటగదిలోకి వెళ్ళిపోయింది. మధుసూదన్ రావు శ్రీరామ్తో ఫ్యాక్టరీ విషయాలు మాట్లాడసాగారు. అను మరీ పురుష ద్వేష కింద తయారైంది. ఏంటే బాబు అతను చూసి అలా రుసరుసలాడుతుంది అని చిన్నగా రమ్య చెవిలో అంది నీలిమ. అందం, హోందాతనం, చురుకుతనం అన్నిటినీ మించి నిర్మలంగా తలుక్కున మెరుస్తున్న ఆ కళ్ళును చూస్తుంటే అసలు ఏ ఆడపిల్లైనా అనులా మాట్లాడుతుందా? నిజం చెప్పాలంటే అతని రూపం కొన్ని క్షణాలైనా పెళ్లి కాని ఆడపిల్ల మనసులో మెదలక తప్పదు. ఏమంటావే నీలు అంది రమ్య. ఉష్, నోరు మూసుకో, నీలాంటి ఆడపిల్ల అలా ఆలోచిస్తుందేమో కానీ అను దగ్గర ఆ పప్పులు ఉడకో. అంకుల్ మన వైపు చూస్తున్నారు, ఏమీ మాట్లాడుకో అని చిన్నగా నవ్వి సర్దుకొని కూర్చుంది నీలిమ. ఇంచుమించు 60 ఏళ్ళు పైబడిన పెద్దావిడ ట్రేలో టిఫిన్లు మంచినీళ్ళు తీసుకుని వచ్చి అందరికీ ఇవ్వసాగింది. మధుసూదన్ రావు గారు ఒక్క నిమిషం ఆవిడ వైపు చూశారు. అంత పెద్ద ఆవిడ్ని పనిలో పెట్టుకోవడం ఆయనకు బాధ అనిపించింది. అను, మళ్ళా చిట్టమ్మ ఎక్కడికి పోయింది? దాన్ని పనిలోంచి తీసివేయమంటే వినవు. ఇంత పెద్ద ఆవిడతో పని ఎలా చేయించుకుంటాము అను అని అన్నారు మధుసూదన్ రావు గారు.
అయ్యగోరు, నేనండి చిట్టమ్మని. నాకు చాలా సంతోషంగా ఉందండి. ఈ వేషంలో నన్ను మీరు పోల్చుకోలేకపోయారు. ముందు నేను ముసలి వేషం వేయమన్నారండి ఆ సినిమా వాళ్ళు. నేను చస్తే ఆ ముసలి వేషం వెయ్యను, కావాలంటే మీరిచ్చే ఆ పని మనిషి రోల్సే వేస్తాను, అంతేగాని ముసలిదానిలాగా మాత్రం వెయ్యను అని అంటే మా మావయ్య నన్ను తిట్టాడండి. ఏ వేషం ఇచ్చినా వెయ్యాలి, అప్పుడే నువ్వు పైకి వస్తావు, వాళ్ళకు కూడా నీ మీద నమ్మకం కుదురుతుంది. మరి నీకు వేషాలు వేయడం అంటే ఇష్టం కదా, ఒప్పుకో అని మా మావయ్య బలవంతం చేస్తే ఈ వేషం కట్టానండి. టైం అయిపోయిందని ఆ వేషంతో ఇంటికి వచ్చేసానండి. పని ఉంది కదండి మన ఇంట్లో అంది చిట్టమ్మ. రమ్య, నీలిమ, శ్రీరాము అందరూ కూడా చిట్టమ్మ వైపు ఆశ్చర్యంగా చూడసాగారు. అందరూ టిఫిన్లు తీసుకోండి, ఇది మాకు మామూలే రోజును. చిట్టమ్మకి సినిమాలో యాక్ట్ చేయాలని పిచ్చి కోరకట చిన్నప్పటి నుంచి. చిట్టమ్మ మేనమామ సినిమా షూటింగ్లకి వచ్చిన వాళ్ళకి ఆ పని ఈ పని చేసి పెడుతుంటాడు. ఈ ఊరు సినిమా షూటింగ్కి ఎవరైనా వస్తే ఇదిగో ఇలా ఏదో ఒక వేషంలో మాకు కనబడుతూ ఉంటుంది అంది నవ్వుతూ అనూష. శ్రీరామ్ ఇంకా స్నాక్ తీసుకోకపోవడం చూసి శ్రీరామ్ గారు తీసుకోండి అని అంది అనూష. కంగారుగా తీసుకున్నాడు చేతిలోకి. తినకుండానే అన్నాడు, సార్ ఒక పోస్టు మన ఆఫీసులో ఖాళీగా ఉంది, ఆ పోస్టులో ఎవరినైనా అపాయింట్ చేస్తే బాగుంటుంది, నన్ను చేసేయమంటారా అన్నాడు శ్రీరాము. శ్రీరామ్ నెమ్మదిగా ఆఫీస్ వ్యవహారాల నుండి తప్పుకోవాలని అనుకుంటున్నానోయ్, క్రొత్త అయినా అను చక్కగా ఆఫీసు విషయాలన్నీ అర్థం చేసుకుంటుంది. అసలు ఇంత బడ్డెన్ అమ్మాయి మీద వదలడం మంచిది కాదేమో అనిపిస్తుంది. కానీ నువ్వు ఉన్నావు కదా, నీ మీద పూర్తి నమ్మకం నాకుంది. నువ్వు అనవసరమైన ఆఫీసు విషయాలన్నీ అనూష వరకు తీసుకురాకు, నువ్వే డీల్ చెయ్యి అని చిన్నగా అన్నారు మధుసూదన్ రావు గారు. తండ్రి మాటలు కొంచెం ఇబ్బంది కలిగించాయి అనూషకి. అంతలోనే ఏదో గుర్తు వచ్చినట్లు అన్నట్లు శ్రీరామ్ గారు, ఖాళీ అయిన పోస్టులో మా ఫ్రెండ్ రమ్యని అపాయింట్ చేయండి, రమ్య రేపటి నుండి డ్యూటీలో జాయిన్ అవ్వు అని అంది అనూష. మేడం అన్నాడు కంగారుగా శ్రీరామ్. ఏదో చెప్పడానికి అన్నట్లు అనూష వైపు చూసి మౌనం వహించడం చూసి అనూషకి ఒళ్ళు మండిపోయింది. ఆఫీసు వ్యవహారాలు ఇద్దరి మధ్య చోటు చేసుకుంటున్నప్పుడు ఎప్పుడూ తను ఏ సలహా ఇచ్చినా వెంటనే అడ్డు తగిలి మరలా ఏమనుకుంటాడో మౌనం వహిస్తాడు. ఏంటి అనూష ఆలోచిస్తున్నావు? శ్రీరామ్ ఏదో చెప్పబోయాడనా? ఇందులో అతనిది ఏం తప్పులేదమ్మా, ఎందుకంటే ఆ పోస్ట్ కొంచెం కష్టం అయినది అని అన్నాడు. అనుషకి ఎక్కడ కోపం వస్తుందో అని సమాధానపరచాలన్నట్లు అన్నాడు ఆ మాట మధుసూదన్ రావు. అవును సార్, ఆ పోస్ట్ కొంచెం టఫ్. ఒక్కొక్కసారి అర్జెంటుగా వర్క్ చేసి డాక్యుమెంట్స్ తయారు చేసి ఫ్యాక్స్ పంపడం, కొరియర్లో పంపవలసి ఉంటుంది. అప్పుడప్పుడు పని ఒత్తిడి బట్టి రాత్రి దాటుతుంది కూడా. ఈ వర్క్ లేడీస్ చేయడం కష్టమేమో సార్ అన్నాడు శ్రీరామ్. శ్రీరామ్ మాటలకు ఒళ్ళు మండిపోయింది అనూషకి. ఏమిటండి మీరు అనేది? లేడీస్ వర్క్ చేయడానికి కొన్ని ఉద్యోగాలు, మేల్స్ చేయడానికి కొన్ని ఉద్యోగాలు ఉంటాయా? ఆవేశంగా అంది. అనూష కోపం చూస్తుంటే వ్యవహారం ఎంతవరకు వెళ్తుందో ఏమో అని. అను, శ్రీరామ్ చెప్పింది కరెక్టే. ఆఫీసులో పని బట్టి ఒక్కొక్కసారి ఆ రోజే వర్క్ పూర్తి చేసి వెళ్ళవలసి ఉంటుంది ఇంటికి. పెళ్ళి కావాల్సిన అమ్మాయి అన్నారు. ఇంకా మధుసూదన్ రావు మాటలు పూర్తి కానే లేదు. ఏంటి డాడీ మీరు కూడా ఇలా మాట్లాడుతున్నారు? అమ్మాయి ఉద్యోగం చేయాలి, డబ్బు సంపాదించాలి, కానీ మళ్ళా ఉద్యోగాల్లో సెలక్షన్లా? ఉండండి, ఇప్పుడే దీన్ని అడుగుతాను. రమ్య, నువ్వు చెప్పావు, విన్నావు కదా ఉద్యోగం గురించి. ఈ ఉద్యోగం నువ్వు చేయగలవా లేదా అంది. డైరెక్ట్గా అనూష రమ్యని అడిగేటప్పటికి ఒక్క నిమిషం కంగారు పడింది. అనూషకు అసలే కోపం, త్వరగా ఏదో ఒకటి చెప్పు అంది రమ్య చెవిలో నెమ్మదిగా నీలిమ. ఓవర్ టైం ఏమిటి? ఏ టైం అయినా చేయడానికి నేను రెడీ, నాకు కావాల్సింది ఉద్యోగం అంది రమ్య. విన్నారా శ్రీరామ్ గారు, మీరు మరీ ఉద్యోగాలు చేయడానికి కూడా డిఫరెన్స్లు చూపెట్టకండి. వర్క్ చూసాక మీరే నిజం తెలుసుకుంటారు అంది. ఒక్క నిమిషం ఏం మాట్లాడాలో తెలియని వాళ్ళ మౌనం వహించి, ఓకే మేడం, తనకు అభ్యంతరం లేకపోతే పర్వాలేదు, ఎందుకంటే ఈవినింగ్ అప్పుడప్పుడు లేట్ అవుతూ ఉంటుంది అని ఆ ఉద్దేశంతో అన్నాను. సారీ మేడం అని రమ్య వైపు తిరిగి, మీరు రేపటి నుండి డ్యూటీలో జాయిన్ అవుతారా అన్నాడు శ్రీరామ్. సంతోషంగా అంది రమ్య. షూర్, రేపే డ్యూటీలో జాయిన్ అవుతానండి అంది. మేడం, ఈ పేపర్ల మీద మీరు సైన్ చేస్తారా అని ఫైల్ అందించాడు శ్రీరామ్. ఫైల్ తీసుకోబోతున్న అనూష చేతి నుండి ఫైల్ జారి క్రింద పడింది. సారీ అంటూ ఫైల్ కోసం క్రింద కొంగాడు. అదే సమయంలో అనూష కూడా ఫైల్ కోసం క్రింద కొంగింది. ఇద్దరు తలలు ఢీకొన్నాయి. కంగారుగా సారీ అంటూ లేచి నిలబడ్డాడు. రమ్య నీలిమ చిన్నగా నవ్వుకుంటూ ఒకరి ముఖాలు ఒకరు చూసుకున్నారు. శ్రీరాముని అనూషాన్ని చూస్తుంటే మధుసూదన్ రావు గారికి మాత్రం మనసులో ఏదో తెలియని సంతోషం బయలుదేరింది. వెళతాను సార్ అని మధుసూదన్ రావు గారికి చెప్పి సంతకాలు పెట్టిన ఫైల్ తీసుకుని thanks చెప్పి రమ్య నీలిమ వైపు చూసి అడుగులు వేశాడు. శ్రీరామ్ గారు మిమ్మల్నే అందే. చప్పున వెనక్కి తిరిగి చూశాడు. అదేనండి, రేపటి నుండి మా రమ్య ఉద్యోగంలో జాయిన్ అవుతుంది అని ఒక్క నిమిషం ఆగి, దానికి జాబ్ క్రొత్త, కొంచెం మీరు హెల్ప్ చేయండి, అంతేగాని దానిని అనవసరంగా హడలు కొట్టకండి అంతే. ఒక్క నిమిషం అనూష వైపు చూసి, చాచా అలా ఎందుకు చేస్తానండి రమ్య గారు, మీకు నా నుండి ఏ హెల్ప్ కావాలన్నా అడగండి, నేను హెల్ప్ చేస్తాను అన్నాడు. శ్రీరామ్ బాధపడుతూ అలా అనేటప్పటికీ రమ్యకి శ్రీరామ్ని చూస్తుంటే బాధ అనిపించింది. శ్రీరామ్ అప్పటికే బయటికి అడుగులు వేశాడు. ఏంటే అను, మరీ పాపం అతన్ని అలా అనేస్తున్నావు, చాలా మంచి వ్యక్తిలా ఉన్నాడే అంది రమ్య. ఇన్నాళ్ళకి కరెక్ట్గా చెప్పావు రమ్య, శ్రీరామ్ గారిని చూస్తుంటే చాలా మంచి వ్యక్తిలా కనిపిస్తున్నాడు అని అంది నీలిమ. అవునమ్మా నీలిమ, కరెక్ట్గా చెప్పావు అన్నారు మెచ్చుకోలుగా మధుసూదన్ రావు గారు. అప్పటికే మధుసూదన్ రావు గారు తనలో తను చిన్నగా నవ్వుకుంటూ తన రూమ్లోకి నడిచారు. గబాలను వెళ్ళి రమ్య నీలిమ ఇద్దరు చెవులు చెరో చేత్తో పట్టుకుని, అసలు మీ ఇద్దరికి బుద్ధుందా? ఒక్క అరగంట క్రితం చూసిన ఆ మనిషికి ఐఎస్ఐ సర్టిఫికెట్ ఇచ్చేస్తున్నారేమిటి? ఇక మా డాడీకి వేరే పనే లేదు, శ్రీరాముని పొగడమే పనిగా పెట్టుకున్నారు అంది కోపంగా. లేకపోతే నీలాగా అందరి మగాల్ని దుర్మార్గులు, మంచివాళ్ళు కాదు అని ముద్ర వేసేయమంటావా ఏమో? మాకు మాత్రం శ్రీరామ్ గారిని చూస్తుంటే చాలా మంచి వ్యక్తిలా అనిపించారు. నువ్వు మమ్మల్ని ఎన్ని తిట్టుకున్నా సరే అంది నీలిమ. కరెక్ట్గా చెప్పేవు నీలు అంది రమ్య. చాలా టైం అయింది, ఇక మేము వెళ్తామే అని ఇద్దరు బయటకు అడుగులు వేశారు. డాడీకే కాదు, వీళ్ళకి నీలిమాకి రమ్యకు కూడా శ్రీరామ్ అంత నచ్చేశాడేమిటి? జస్ట్ ఇలా చూశారు, అప్పుడే ఒక అభిప్రాయానికి వచ్చేసారు. నిజం చెప్పాలంటే ఆఫీసులో అందరికీ కూడా శ్రీరామ్ చాలా బాగా నచ్చాడు. ఎందుకంటే ఇద్దరు ముగ్గురు పర్సనల్గా వచ్చి చాలా మంచి మేనేజర్ గారిని అపాయింట్ చేశారు మేడం, నాకు చాలా సంతోషంగా ఉంది అన్నారు. ఏంటి అతనిలో ఉన్న ప్రత్యేకత? నిజం చెప్పాలంటే శ్రీరాముని మొదటిసారి ఇంటర్వ్యూలో చూసినప్పుడు తనకు కూడా శ్రీరామ్ అంటే మంచి అభిప్రాయమే ఏర్పడింది. కానీ ఎందుకో మనసుని ఎంత సమాధానపరుచుకుందామన్నా ఏ మగాడిని నమ్మలేకపోతుంది. దానికి కారణం తనకు ఎదురైన సంఘటనలే కావచ్చు. కానీ అలా అని నిజంగా ఒకవేళ శ్రీరామ్ మంచి మనిషి అయితే తను అప్పుడప్పుడు శ్రీరామ్తో కొంచెం దురుసుగానే ప్రవర్తిస్తుంది. తనకు తెలియకుండానే కబాల్ని ఏదో ఒకటి అనేస్తుంది. పాపం అతను ఏమనుకుంటున్నాడో, నిజంగా శ్రీరామ్ మంచివాడేనేమో ఎటూ తేల్చుకోలేకపోతుంది. అయినా డాడీ శ్రీరాముని అంతలా మెచ్చుకుంటున్నారంటే అయినా డాడీకి అతని గురించి ఏం తెలుసు? తను పట్టి పట్టి అడగలేకపోతుంది. నేను చెప్పే కన్నా మన కళ్ళెదుటే ఉంటాడు, నువ్వే చూడమ్మా అతను మంచివాడో కాదో, కావాల్సినంత టైం తీసుకో అన్నారు. ఇవన్నీ చూస్తుంటే తనకి పిచ్చెక్కుతుంది. శ్రీరామ్ నిజంగా మంచివాడేనా? ఆలోచనలతోనే పడుకుంది. కళ్ళు మూసుకుందే కానీ గబాల్న శ్రీరామ్ ఎదురుగుండా వచ్చి నిలబడినట్లయింది.